ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండీ నహుషో వృష ఇష్ట. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న వాటిలో పటపత్రసాయన కృష్ణ పరమాత్మని మనం దర్శించాం. తద్వారా స్వామి ఏం చెప్పాడంటే, లోపలికి పంపించారు కదా మార్కండేయుడిని. మార్కండేయుడు చూసి ఆశ్చర్యపోయాడు. పోయినవన్నీ అక్కడ కనబడుతున్నాయి అంటే ఉన్నాయా పోయాయా నిజానికి? ఇది ఆలోచించవలసిన అంశం. అమ్మయ్య అని కాస్త సేద తీరాడండి. సేద తీరి కూర్చోగానే మళ్ళీ బయటికి లాగాడు. ఎలా ఉందన్నాడు. ఏం చెప్పేది? ఇప్పుడు ఉన్నాయా లేవా చెప్పన్నాడు. అంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఉన్నాయి, ఇక్కడ ఉంటే లేవు, ఉన్నట్ట లేనట్ట. అంటే ఈ జగత్తు ఉన్నట్టు లేనట్టు అన్నట్టు నిర్ణయించవలసిందే, కానీ నువ్వున్నావన్నది మాత్రమే నిశ్చయం అని చెప్పాడు. ఇది తెలుసుకోండి. ఇక్కడ జగత్తు అలా భాసిస్తుంది, అలా లోపలికి వెళుతుంది, ఆయనే ఉంటాడు. అదే బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఇదే విషయం ఇక్కడ. సత్యస్వరూపుడు నేను, ఈ ఎరుకు కలిగింది అంటూ అప్పుడు జ్ఞానబోధ చేస్తాడు మార్కండేయుడికి. దాని పేరు నారాయణీయం. మహాభారతంలో అరణ్య పర్వంలో అత్యద్భుతమైన ఘట్టం, జ్ఞానం తెలియజేస్తాడు. ఈ జ్ఞానం కలిగిన తర్వాత ఎన్ని ప్రళయాలు వచ్చినా నిబ్బరంగా ఉన్నట్ట మార్కండేయుడికి. ఇక్కడ జ్ఞానం ఉన్నవాడు ఎప్పుడు నిబ్బరంగా ఉంటాడు, వాడు ఏ ప్రళయం ఏం చేయలేదు. ఇప్పుడు మనకు తెలిసింది, ప్రళయమే ఏం చేయలేదు అంటే కష్టాలు కూడా ఏం చేయలేవు. ఉండవలసింది అంటే జ్ఞానం. అందుకే బయట సంఘటనలను మార్చేయాలని నువ్వు అనుకోకు, నీ బుద్ధిని మార్చుకుని జ్ఞానంతో ఉండు, బాగుపడతావు. ఇక్కడ ఆ జ్ఞానం కలిగించాడు మార్కండేయుడికి. దానితో మార్కండేయ మహర్షి ధన్యుడయ్యాడు. ఆ జ్ఞానమే నారాయణీయం. నాయందు జగత్తంతా ఉన్నది, జలములందు నన్ను చూసావు, ఈ నారములు తర్వాత కలుగుతాయి, వాటి యందు నేనుంటాను, అందుకని నన్ను నారాయణుడు అంటారని ఇక్కడ బోధిస్తారండి. ఇది నారాయణీయం, అద్భుతమైన విషయం ఇక్కడ. అలాంటి స్వామి స్వరూపానికి నమస్కారం చేస్తూ అంతఃశరీరే తస్యాహం వర్షాణామధికం శతం నహి పశ్యామి తస్యాహం అంతం దేవస్య కర్హిచిత్. నేను ఆయన లోపలికి ప్రవేశించాక ఎంత జగత్తు కనబడిందంటే దానికి అంతం లేదు. ఏంది ఆ చిన్న పిల్లాడి లోపల, ఎంతున్న పిల్లాడి లోపలికి వెళ్తే అంతం లేని జగత్తు కనబడింది. అందుకే ఆయన సహస్రజిత్ అనంతజిత్ అని తెలుసుకోగలిగాను, నమస్కారం చేశాడు. అందుకే తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే వస్తూ పోతున్న లోకం గురించి కాకుండా ఎవడి ఎందు లోకముందో ఆ లోకేశ్వరుణ్ణే తమకి ఇష్టంగా భావిస్తారు. తెలుసుకోండి, అది ఇష్టో విశిష్ట. ఆయన ఇష్టుడు. ఇష్టుడంటే ఎన్ని ఇష్టాలో మనకి. అసలు ఇష్టం ఆయన. అంటే నీ టేస్ట్ గొప్పది చెప్పక పెద్దవాళ్ళ టేస్ట్ చెప్పు అన్నాడు ఇక్కడ. నీ టేస్ట్ ఎవడికి కావాలి, పెద్దవాళ్ళ టేస్ట్. మనం చూడండి, ఎవరైనా హై లెవెల్లో ఉన్నవాడు ఇంటర్వ్యూ తీసుకుని మీ అభిరుచులు చెప్పండి అంటాం. వాడి అభిరుచులు మనకేంటంటే పెద్దవాడు అభిరుచి బాగుంటుంది కనుక మనము అలాగ చేద్దామని. అలా మనం కూడా పెద్దవాళ్ళు ఏది ఇష్టంగా భావిస్తారో ఒక్కసారి చూద్దాం.
అంటే ఏ కోరిక లేని వాడికి ఏ కోరిక ఉంటుందో అది గొప్ప కోరిక. జాగ్రత్తగా విన్నారా? వాడికి ప్రపంచంలో దేని మీద కోరిక లేదు అంటే వాడి వేస్ట్ అని తెలిసిపోయాయి. అన్నీ వేస్ట్ అని తేల్చేసిన వాడు మాత్రం ఇది గొప్పదని పట్టుకున్నా అంటే అది ఖచ్చితంగా గొప్పదై ఉంటుంది. అందుకే ప్రపంచంలో అన్నిటినీ కూడా గడ్డి పరకలా పారేసిన విరక్తి కలిగిన యోగులు పరమాత్మ ఒక్కడనే ఇష్టమని పట్టుకున్నారు కనుక ఆయన కంటే ఇష్టమైన వాడు ఎవడయ్యా? ఇష్ట అన్నారు ఇక్కడ. ఇష్టమైన వాడు. ఇది ఈ మాట వేదంలో మంత్రం ఉంది, బ్రహ్మేష్టం శరణముపగమ్య, ఇష్టమైన బ్రహ్మమును శరణు వేడి అన్నాడు. ఏది నీకు ఇష్టం ఉంటుందంటే ఏది ఆనందం ఇస్తుందో అదే, ఏది ఆనందమో అది. బ్రహ్మమును మించిన ఆనందముందా? ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్. ఆయన ఆనంద స్వరూపుడు కనుక అందరికీ ఇష్టమైన వాడు. ఇప్పుడు తెలిసింది కదా. నాకు ఇష్టం లేదంటే దౌర్భాగ్యం అంటారు అన్నాడు. ఇక్కడ ఇంకోటి లేదు, ఇక్కడ అందరికీ ఇష్టంగా నీకు లేదంటే దౌర్భాగ్యం. జబ్బున్న నాలుగుకి రుచి తెలియదు, పాపమున్న మనస్సుకి భగవంతుడు తెలియడు పో అన్నాడు ఇక్కడ. అందుకే ఇష్ట. ఇంకొకటి ఇష్ట శబ్దానికి వైదికార్థం ఏంటంటే ఇజ్యతే ఇది ఇష్ట. ఇజ్యతే, ఇజ్య అనే శబ్దం నుంచి యజ్ఞం అనే మాట వచ్చింది. యజ్ఞ ఇజ్జో మహిశ్చ తర్వాత నామాల్లో మలుస్తుంది. ఇజ్యతే ఇది ఇష్ట అంటే యజ్ఞము ద్వారా ఆరాధింపబడువాడు. యజ్ఞములన్నిటికీ ఆయనే గమ్యం. ఇష్టో అగ్ని రాహుత పిపర్తునహ అని వేదమంత్రం కూడా చెప్తుంది ఇక్కడ. కానీ యజ్ఞముల ద్వారా ఎవడు అర్చింపబడుతున్నాడు ఆయన సర్వయజ్ఞములకు ఆరాధ్యమైనటువంటి భగవానుడు. అవిశిష్ట. నిన్న విశిష్ట నామానికి అర్థం చెప్పుకున్నాం. ఇవాళ ఇష్టో అవిశిష్ట అనే శంకరులు కూడా విభాగం చేశారు. అవిశిష్ట, విశిష్టుడు అంటే ప్రత్యేకమైన వాడు అన్నారు. అవిశిష్ట అంటే విశేషంగా ఏం లేడయ్యా అన్నారు. నేను అంతా తానైన వాడు, అంతా తానే ఉన్నాడు కనుక ప్రత్యేకం ఏం లేదు, అంతా తానే. అంటే ఆయన కానిది మరొకటి ఉంటే కదా విడిగా ఉన్నాడని చెప్తాం. అందుకే అవిశిష్ట. శిష్టేష్ట తర్వాత మాట ఇష్ట అని ముందే చెప్పేశారు, అసలు ఇష్టం ఆయనే అని. కానీ మన అంటాం అందరికీ ఇష్టం ఉండదండి, అందుకే ఈ మాట పనికి వచ్చింది శిష్టేష్ట.